సర్వమంగళ మాంగళ్యే శివే సర్వార్థ సాధికే శరణ్యే త్ర్యంబకీ దేవి నారాయణి నమోస్తుతే. క్రోధినామ సంవత్సరము, అందులో వైశాఖ మాసం అనగా మే నెల. ఈ మే నెలలో పన్నెండు రాసుల వారికి ఏ విధంగా ఉంటుందని చెప్తూ, అందులో ముఖ్యంగా మిధున రాశి వారికి ఎలా ఉంటుందని తెలుసుకుందాము. కా, కీ, కు, కుం, గశ్చ, కే, కో, హ ఈ తొమ్మిది అక్షరాలు మిథున రాశికి వస్తాయండి. ఈ మిథున రాశి వారికి మే నెలలో మిగులు అంటూ ఏమి ఉండదు. ఎంత సంపాదిస్తే అంత ఖర్చు ఉంటుంది, మిగులుబడి మాత్రం ఉండదు. అదేవిధంగా వీరికి మే నెలలో పూజ్యము కన్నా అవమానం ఎక్కువ అయ్యేటువంటి అవకాశాలు మెండుగా ఉన్నాయి. కాబట్టి వీరు చాలా జాగ్రత్తగా ఉండవలసినటువంటి నెల మే నెల. ఈ నెలలో వీరికి బంధువులతో, ప్రాణ స్నేహితులతో విరోధం ఏర్పడేటువంటి అవకాశం మెండుగా ఉంది. మరి ఆకస్మిక కలహాలు, ప్రయాణంలో అనుకోరా అనుకోకుండా ఏవైనా ప్రమాదం కూడా జరిగేటువంటి అవకాశం ఉంది. కాబట్టి వీరు ప్రయాణ సమయంలో ఇంట్లో నుంచి వెళ్ళేప్పుడు ఆ ఆంజనేయ స్వామిని ఓం నమో ఆంజనేయాయ నమః అని ప్రార్థన చేసుకొని, సర్వమంగళ మాంగళ్యే శివే సర్వార్థ సాధికే శరణ్యే త్ర్యంబకీ దేవి నారాయణి నమోస్తుతే అని అమ్మవారిని ప్రార్థన చేసుకొని ప్రయాణం చేస్తే కాస్త వీరికి ఇబ్బందులు తొలగిపోయేటువంటి అవకాశం ఉంది. వీరు ధన నష్టము, స్థిరత్వము లేకపోవడం, అనుకున్న పనులన్నీ కూడా వాయిదా పడడము, ఉద్యోగస్తులకు తమ పై అధికారులతో కొద్ది ఇబ్బందులు ఎదురయ్యేటువంటి అవకాశం కూడా మెండుగా ఉంది. మరి విద్యార్థులకు మానసిక క్షోభ, ఉన్నత పరీక్షలు రాసేవారు ఈ మిథున రాశి వాళ్ళు చాలా జాగ్రత్తగా ఉండాల్సినటువంటి సమయం. వారు విద్యార్థులు ఓం ఐం నమః, ఓం ఐం నమః అని ఈ బీజాక్షరము రోజు వెయ్యి పర్యాలు చదువుకున్నట్టయితే వారికి ఉత్తీర్ణత చెందేటువంటి అవకాశం మెండుగా ఉంది. అదేవిధంగా శారీరక పీడ, అనారోగ్యము, హృదయ భంగము, అనాలోచిత నిర్ణయాలు, అంటే తమకు అక్కరలేని నిర్ణయాలు చేయడం జరుగుతుంది. అక్కరకు రాని చుట్టము అంటారు కదా, అదేవిధంగా అక్కర రాని నిర్ణయాలు చేయడం ఎక్కువ జరుగుతుంది. కాబట్టి ఈ మిథున రాశి వారు హనుమాన్ చాలీసా లేదు హనుమత్ దండకం చదువుకున్నట్టయితే వీరికి కాస్త శుభాశుభ మిశ్రమ ఫలితం జరిగేటువంటి అవకాశం ఉంది. మరి వీరు రోజు ఇంకొక విధానంలో కూడా వీరు రోజు ఒక ఆవుకు, అంటే కపిల గోవు దొరికితే ఇంకా చాలా మంచిది, నల్లటి ఆవు, ఆ నల్లటి ఆవుకు మేత మేత గురించి డబ్బులు ఇచ్చినా కానీ ఆ మేత తీసుకెళ్ళి ఆవుకు పెట్టినా కానీ వీరికి శుభ ఫలితం వచ్చేటువంటి అవకాశం మెండుగా ఉంది. ఇది మిథున రాశి వారికి వైశాఖ మాసంలో అనగా మే నెలలో శుభ అశుభ మిశ్రమ ఫలితము. ఓం తత్సత్.